Hi guys, welcome to Sreenisha vlogs. ఇక్కడ మా పెరట్లో అరటి చెట్టు అరటి గెల వేసింది. ఇక్కడ కాయలంతా చెట్లోనే మాగిపోయింది. ఇలా చెట్లో ఫ్రూట్ అవ్వడం వలన అరటిపళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. అలానే ఇక్కడ మేము ఏమి కెమికల్స్ యూజ్ చేయకుండా ఓన్లీ కాంపోస్ట్తోనే, అంటే ఎరువుతోనే మేము ఈ చెట్టును పెంచాము. ఫ్రూట్ చాలా టేస్టీగా ఉంది. అరటిపండులో potassium, vitamin B6, vitamin C వంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే ఇది హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే డైజెషన్కి కూడా బనానాస్ చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.